JEE Main 2026 correction window పూర్తి వివరాలు. JEE Main 2026 తొలి విడత పరీక్షలకు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నవంబర్ 27తో ముగియడంతో జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ దరఖాస్తుల్లో చేసిన తప్పులను సవరించుకునేందుకు ప్రత్యేక అవకాశం కల్పించింది. డిసెంబర్ 1 నుంచి 2వ తేదీ రాత్రి 11:50 గంటల వరకు కరెక్షన్ విండో తెరిచి ఉంటుందని ప్రకటించింది. జనవరి 21 నుంచి 30 మధ్య రెండు సెషన్లలో జేఈఈ మెయిన్ పరీక్షను జరగనున్నాయి. ఈ స్కోర్ ఆధారంగా ఎన్ఐటి, ఐఐటి, జీఎఫ్టీఐ వంటి దేశంలోని ప్రముఖ ఇంజనీరింగ్, ఆర్కిటెక్చర్, ప్లానింగ్ సంస్థల్లో ప్రవేశాలు పొందవచ్చు. హా, ఒక్కసారే కరెక్షన్ అవకాశం. JEE Main సెషన్ 1 కోసం దరఖాస్తు చేసేప్పుడు వివరాలు పొరపాటుగా నమోదు చేసిన అభ్యర్థులు ఈ ఒక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. గడువు ముగిసిన తర్వాత ఏ పరిస్థితుల్లోనూ మళ్లీ సవరణ అవకాశం ఇవ్వబోమని ఎన్టీఏ స్పష్టం చేసింది. అందువల్ల తప్పకుండా జాగ్రత్తగా వివరాలు పరిశీలించి సవరించుకోవాలి. ఇవి మార్చేందుకు మళ్లీ ఛాన్స్ లేదు, ఎన్టీఏ స్పష్టం చేసింది. ఎన్టీఏ ప్రకారం దరఖాస్తులో కొన్ని వివరాలు సవరించుకోవడానికి అనుమతి లేదు. అభ్యర్థి మొబైల్ నంబర్, ఈమెయిల్ చిరునామా, శాశ్వత లేదా ప్రస్తుత అడ్రస్, ఎమర్జెన్సీ సంప్రదింపు వివరాలు, అభ్యర్థి ఫోటో. ఇవి సవరించుకోవచ్చు. క్రింది వివరాలు అభ్యర్థులు కరెక్షన్ విండోలో మార్చుకోవచ్చు. అభ్యర్థి పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, వీటిలో ఎవరైనా ఒకటి మాత్రమే. 10, 12వ తరగతి వివరాలు, పాన్ కార్డ్ నెంబర్, పరీక్ష రాయాలనుకునే నగరం, ఎగ్జామ్ సిటీ, మాధ్యమం, మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్, పుట్టిన తేదీ, gender, category, sub category, PWD, సంతకం. ఆధార్ కాకుండా ఇతర గుర్తింపు కార్డుతో రిజిస్టర్ చేసుకున్నవారు గుర్తింపు వివరాలు మార్చుకోవచ్చు. జేఈఈ మెయిన్లో క్యాలిక్యులేటర్కు అనుమతి లేదు. జేఈఈ మెయిన్లో ఏ రూపంలోనూ క్యాలిక్యులేటర్ అనుమతించబోమని ఎన్టీఏ స్పష్టం చేసింది. అక్టోబర్ 31న విడుదల చేసిన సమాచార పత్రంలో పొరపాటున వర్చువల్ క్యాలిక్యులేటర్ అనుమతిస్తారు అని పేర్కొనడంతో విద్యార్థుల్లో సందేహాలు వచ్చాయి. తర్వాత నవంబర్ 2న ఎన్టీఏ అది సాంకేతిక తప్పిదమని, వర్చువల్ క్యాలిక్యులేటర్ సహా ఏ క్యాలిక్యులేటర్ కూడా అనుమతించబడదని, విద్యార్థులు ఈ విషయాన్ని తప్పక గమనించాలని స్పష్టం చేసింది. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.